అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
2024 డిసెంబర్ మాసం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళకి కన్యారాశిలో రాశిలోనే కేతు, తర్వాత మీనరాశిలో రాహు, కుంభరాశిలో శని భగవానుడు ఆరో స్థానం వీళ్ళకి. తర్వాత కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. కాకపోతే లాభస్థానంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకంతా యోగాన్ని ఇవ్వడు, కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు, ఎందుకంటే పాపగ్రహాలు. తర్వాత తృతీయ స్థానంలో రవి. సో ఈ మూడు గ్రహాలు కలిసి ఏంటంటే వీళ్ళకి ఆ మూడు గ్రహాలు పాపస్థానాల్లో, అంటే మూడో స్థానం, ఆరో స్థానం, 11వ స్థానం అన్నీ కూడా ఏంటంటే మనం ఆరాట పోరాటాల్లో సాధించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మొండితనం, కాస్త పంతము, ఎందుకు అవ్వదనే ఒక రకమైన ధోరణి, అంటే ఎందుకు చేయలేం చేయగలం అని చెప్పేసి ఒక దూకుడు స్వభావం అనమాట. ఇలాంటి స్వభావాలకు లక్షణాలు ఈ రాశుల్లో ఉన్నాయి కనుక వీళ్ళకి ఏంటంటే చాలా మందికి కన్యా రాశిలో ఒక వ్యాపారం, చిన్న వ్యాపారం చేస్తే ఆ వ్యాపారం ఎక్స్పాండ్ చేద్దామని, సో దానికోసం పెద్దగా లోన్ ఏర్పాటు చేయడానికి కానీ వెళ్ళడం కానీ ఇది అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలని ఆలోచన రావడము, దాన్ని మొండిగా ఎదురు వెళ్ళి చేసుకుని రావడము, మన వల్ల కాదు అనుకోకుండా చేయగలము అనే శక్తి రావడము, ఇవన్నీ అవకాశాలు పాజిటివ్. సో నెగిటివ్ ఏం తీసుకోవాలంటే ఈ గ్రహాలు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే శుభ్రంగా ఉండే ఉద్యోగానికి కాస్త నేను మానేస్తాను, నాకు ఇష్టం లేదు, నాకు బాస్ నచ్చలేదు, వాళ్ళ ఫేస్ నచ్చలేదు అని చెప్పి మానేయడము, లేదా వ్యాపారంలో ఏదో చిన్నపాటి డిస్టర్బెన్సెస్ని పెద్దగా అల్లుకొని కూడా గొడవపడి మంచి వ్యాపారం జరిగే వ్యాపారాన్ని పాడు చేసుకోవడము, ఇవి జరుగుతాయి. ఇవి ఎలా ఎప్పుడు జరుగుతాయంటే వాళ్ళ జాతకంలో ఉండే యోగాలు బట్టి ఈ జరుగుతాయి అన్నమాట. సో జనరల్గా కన్యారాశిలో అన్ని గ్రహాలు వీళ్ళకి కాస్త నెగిటివ్ రిజల్ట్ ఇస్తున్నాయి. ఈ నెగిటివ్ రిజల్ట్ కొంతమందికి జాతకంలో యోగం బాగుందనుకోండి, ఈ నెగిటివ్ ప్లస్ ఆ యోగం కలిపి వీళ్ళకి పాజిటివ్ వస్తాయి. అంటే రుణాలు రావడం, ఎప్పటి నుంచో లోన్ శాంక్షన్ అవ్వదు ఇంకా ఫిక్స్ అయిపోయిన వాళ్ళు లోన్ శాంక్షన్ అవ్వడం, వీళ్ళు అనుకున్న దానికంటే మంచిగా ఇవ్వడం, అలా లోన్స్ రావడం, వ్యాపారాన్ని ఎక్స్పెండ్ చేయడము, కొత్త ఉద్యోగంలోకి వెళ్ళడము, కొత్తగా వేరే ప్లేసెస్కి వేరే కంట్రీస్కి వెళ్ళడము, ఇవన్నీ ధైర్యాలు చేస్తారు. ఇది జాతకంలో యోగాలు బాగుంటాయి వాళ్ళ జాతకంలో. ఒకవేళ వాళ్ళ జాతకంలో ఒక యోగాలు బాగాలేవంటే ఈ యోగాల వల్ల కాస్తంత ఇబ్బంది పడుతూ ముందుకు వెళ్తుంటారు. ఉన్న ఉద్యోగాల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒకవేళ ఉద్యోగం లేదు చేసుకుందాం అనుకుంటే జాతకం చూసుకోవాలి ఒకసారి. ఖచ్చితంగా కన్యా రాశి వాళ్ళు ఈ మాసం అంతా ఏంటంటే వాళ్ళ పర్సనల్ జాతకాన్ని చూసుకుంటూ ముందుకెళ్ళాలి, లేకపోతే కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి జాక్పాట్ కొట్టచ్చు, చెప్పలేము. కొంతమంది ఏంటంటే అలా వెళ్ళడం వల్ల అది పని కూడా అవుతుంది. ఎప్పుడు మాట్లాడే వాళ్ళు మాట్లాడేది పని అవుతుంది. కొంత ల్యాండ్ విషయంలో ఈ రియల్ ఎస్టేట్ రంగాల్లో చేసేవాళ్ళు పెద్ద ల్యాండ్ అమ్మచ్చు, వాళ్ళు మంచి అమౌంట్ రావచ్చు.
సక్సెస్ రేట్ కొంచెం తక్కువ.
తక్కువ ఉంది, సక్సెస్ రేట్ తక్కువ ఉంది. కానీ అలా చెప్పలేము. ఒక్కొక్కసారి ఏంటంటే పాపగ్రహాలన్నీ ఎక్కువ పాప ఫలితాలు ఇచ్చినప్పుడు అవి తీసుకెళ్ళి పైకి నుంచి పడతాయి, పైసా తీసుకెళ్తాయి. ఎందుకంటే రాహు, కేతువు, శని ప్లస్ కుజుడు అన్ని సామాన్యమైన గ్రహాలు కదా, పెద్ద పెద్ద గ్రహాలు కదా ఇవన్నీ.
వాళ్ళ ఇష్టం అన్నమాట. మన జాతకంలో వాళ్ళ యోగం ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ మాసంలో వీళ్ళకి జాక్పాట్ కొట్టే అవకాశం కూడా ఉంది. సో అది ఎటువంటి జాక్పాట్ అంటే ల్యాండ్ విషయంలో ఏంటి, తర్వాత ప్రమోషన్ విషయంలో, తర్వాత వివాహాల విషయంలో. అసలు వివాహం అవ్వదు అనుకునే వాళ్ళకి వివాహం కూడా అవుతుందంట. అసలు వివాహం మర్చిపోయి ఇంకా మేము చేసుకోము అనుకునే వాళ్ళు కూడా లేదు వివాహం చేసుకోవాలని చెప్పి సంబంధం రావడం, పెళ్లి చేసుకోవాలని ముహూర్తం పెట్టుకుని అలాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఉంది.
ఈ వివాహాల విషయంలో ప్రేమికులకి ఏమైనా శుభవార్త ఉందా మేడం? ప్రత్యేకంగా అడుగుతున్నారు, ప్రేమ వివాహాలు ఎలా ఉంటాయి అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట.
ప్రేమ వివాహాలు ఈ మాసంలో వీళ్ళకి కన్యారాశి వాళ్ళకైతే కాస్త ఇబ్బంది పడుతుంది, మిగతా వాళ్ళు బాగుంది. ఎందుకంటే ఇక్కడ ఆరో స్థానంలో శని భగవానుడు, రాహు కేతువులు ఉండడం వల్ల ఏంటంటే అవుతుంది అనిపిస్తుంది అంత తొందరగా అనుకూలంగా లేదు. సో ప్రేమ వివాహాలు ఉన్న వాళ్ళు మాత్రం కాస్తంత ఆగండి, అది దాని ముందుకు వెళ్ళకండి. మిగతా వాళ్ళందరూ బాగానే ఉంది. అంటే అవ్వరు అనుకున్న వాళ్ళందరూ బ్రహ్మాండంగా అవుతుంది. ఎప్పటి నుంచో ప్రేమించుకున్న వాళ్ళ ఇంట్లో చెప్పి వాళ్ళు ఒప్పుకోవట్లేదంటే ఒప్పుకునే అవకాశం ఉంది, జాక్పాట్ అని చెప్పేసాను కదా. సో ఆ ఇంట్లో వాళ్ళు సరే ఒప్పుకుంటున్నా చేసేయండి అని అనుకోవచ్చు. అలా అనుకుని వీళ్ళు చెప్పడం మొదలు పెడితే మాత్రం ఈ మాసం చెప్పకూడదు. తెలిసిన విషయం ఆల్రెడీ ఇంట్లో తెలిసింది, చేసుకోవాలనుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు. ఆ విషయంగా జరిగే అవకాశం ఒక 40% కనిపిస్తుంది. కాకపోతే కొత్తగా చెప్పుకున్న వాళ్ళు ఇంట్లో చెప్తే మాత్రం అది చెప్పే కదా, యుద్ధము విధ్వంసం అవుతుందని ఎప్పుడు రాని వాళ్ళ కోపం రావడం, కొట్లాటలు జరగడం, ఇంట్లో పిల్లలు అలా చెప్తే తల్లిదండ్రులు ఖచ్చితంగా కోపం వస్తుంది, బయటికి వెళ్ళిపోని చెప్పేసి అని చెప్పి ఇలాంటి డెసిషన్స్ డ్రాస్టిక్గా తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండడము, బ్యాలెన్స్గా ఉండడం అనేది చాలా అవసరం వీళ్ళకి. ఎన్ని గ్రహాలు ఎప్పుడు కొన్నా ఏంటంటే ఫుల్ నెగిటివ్ సోర్స్ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా అడుగులో అడుగు వేయడం ఇంపార్టెంట్. అది పర్లేదు మనకి పాజిటివ్ వస్తున్నది ఏం కాదు అంటే ఒక్కొక్కసారి పాజిటివే, కానీ ఒక్కొక్కసారి పాజిటివ్ కూడా నెగిటివ్గా మారే అవకాశం ఉంది మనకి. ఎందుకంటే ఏదైనా స్థలం కొన్నా, వాహనం కొన్నా, రేపు రోజున దానికి సంబంధించిన ఏదైనా, ఎందుకంటే ప్రయాణాలు చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. సో ప్రయాణాల్లో ఏదైనా జరగడం జరిగింది అనుకోండి, అది నష్టమే కదా. వీళ్ళు జాక్పాట్ కొట్టింది, మంచి వెహికల్ వచ్చింది, కొన్నారు, వెళ్ళారు, కానీ అక్కడ ఏదో జరిగింది అప్పుడు. అందుకని ఏంటంటే కన్యా రాశి వాళ్ళు ఈ మాసం మ్యాక్సిమం ఎక్కువ వీళ్ళు భక్తితో ఉండడము, శ్రద్ధగా చేసుకోవడం, చేసే పని ఒకటి పదిసార్లు ఆలోచించి చేయడం, ఇలా చేసుకుంటూ వెళ్తే లాభాలు కనిపిస్తున్నాయి. లేకపోతే ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది, కొత్త ఉద్యోగాలు వెతుకుదాం అని చెప్పి ఉద్యోగం వదిలేసే అవకాశం ఉంది. వ్యాపారాల్లో చిన్న చిన్న విషయాల్లో పెద్ద పెద్ద గొడవలు పెట్టుకునే అవకాశం ఉంది. చిన్న విషయం పెద్ద విషయం కూడా ఉండదు, దానికి మళ్ళీ సరి చేసుకోవాలనుకున్నా చాలా ఏళ్ళు పడ్డేస్తాయి, ఇక అది అవ్వదు. అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి కనుక బాగున్న వాళ్ళు వ్యాపారం మంచిగా జరుగుతున్నప్పుడు ఏదైనా ఒక మాట తేడా వస్తే కాస్త కామ్గా ఉండడం, వదిలే మాట్లాడుకుని ఉండడం ఉత్తమ మార్గం అనేసి. బలహీనంగా ఉండే వాళ్ళకి బలంగా మారే అవకాశం ఉంది, బలంగా ఉండే వాళ్ళని బలహీనంగా చేసే అవకాశం ఈ మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. వీళ్ళు
మేడం అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా ట్రావెల్ చేయడం కానీ, లేదా స్టూడెంట్స్ విదేశాల్లో చదువుకోవాలనుకుంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
విదేశాల్లో చదువుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంది, చాలా చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే స్టూడెంట్స్కి మంచి రిజల్ట్ కనిపిస్తుంది. విద్యార్థులకు, విద్యారంగంలో పనిచేసే వాళ్ళకి, తర్వాత కోర్టుకు సంబంధించిన విషయాల్లో ఉండే వాళ్ళకి వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పాపగ్రహాలన్నీ చాలా పాజిటివ్గా వీళ్ళకి, అంటే చాలా సోర్స్గా ఎనర్జీస్ ఇస్తున్నాయి వీళ్ళకి. ఖచ్చితంగా ఏంటంటే గెలవాలనుకున్న వాళ్ళు గెలుస్తారు. అంటే న్యాయంగా ఉండే వాళ్ళకి ఈ మాసంలో కాస్త ఇబ్బందులు ఉన్నాయి, కాస్త అధర్మంగా చేసే వాళ్ళందరికీ బాగుంది. అంటే ఈ మాసం వీళ్ళకి అదే ఉంది. అదే పాపగ్రహాలన్నీ పాపస్థానంలో బలంగా ఉన్నాయి కదా. సో బెట్టింగ్స్, జాక్ పాట్స్, తర్వాత గేమ్స్ మీద ఒక రూపాయి పెడితే 100 రూపాయలు వస్తాయన్నమాట. ఈ మాసం వీళ్ళకి అనుకూలంగా. అది మనం చెప్తే బాగుండదు. రేపు రోజున అది మనం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. పిల్లలు రేపు రోజున తెలిసి గేమ్స్ ఆడితే కష్టపడతారు, ఖర్చు ఖర్చు పర్లే కదా. సో మెయిన్ ఏంటంటే ఎవరైతే ఐరన్ సంబంధించింది, తర్వాత పెట్రోల్ సంబంధించింది, ఆయిల్ సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా అనుకూలంగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సో న్యాయధర్మమైన వ్యవహారాలు అంటే గృహ అలంకరణలకు సంబంధించిన వాళ్ళు, ఫ్యాషన్స్ సంబంధించిన వాళ్ళు, క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకి వీళ్ళకి కాస్తంత స్లోగా ఉంది బిజినెస్, మిగతా వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. సో అది చాలా మంది అనుకుంటాం మనం చాలా వ్యాపారాలు అనుకూలంగా ఉంటే కొంతమంది బాగుండదని. సో ఈ మాసంలో కన్యారాశి వాళ్ళకి అందరికంటే కూడా న్యాయంగా చేసుకునే వ్యాపారం ఏదైతే ఉందో వాళ్ళకి కాస్తంత ఇబ్బందులు, మిగతా వ్యాపారస్తులందరికీ అనుకూలంగా ఉన్నాయి, బాగుంది.
మేడం, ఈ మాసంలో వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
కన్యారాశి వాళ్ళు ఈ మాసం వీళ్ళు చేసుకోవాల్సి అంటే విష్ణు ఆరాధన, విష్ణువుకు సంబంధించిన, ఎందుకంటే మాయలో పడకుండా, ఎందుకంటే వచ్చేవన్నీ అన్ని స్థానాలు వీళ్ళకి అన్ని ఒక రూపాయి పెడితే 10 రూపాయలు లాభం చూపిస్తూ ఉంటాయి. అది చేయొచ్చా చేయకూడదు అని ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఏ మాయలో పడేద్దని చెప్పేసి కృష్ణ భగవాన్ని కొలవడము, భగవద్గీత వినడము, ఇంట్లో కుదిరితే భగవద్గీత శ్లోకాన్ని అధ్యాయం పారాయణ చేయడం, ఈ చేస్తూ ఉంటే వీళ్ళు ఏ మాయలో పడకుండా వీళ్ళు అనుకున్న పనులు అనుకూలంగా జరుగుతాయి. ఇప్పుడు ఒక్కొక్కసారి మంచి జరిగినా అది చెడు ఫలితాలు తెచ్చిన తర్వాత, అందుకని అది మంచో చెడో భగవంతుడికే వదిలేసి, కృష్ణ పరమాత్మనికి వదిలేసి, శ్రీకృష్ణ పరమాత్మని నమస్కారం చేస్తూ చక్కగా రోజు భగవద్గీత ఒక అధ్యాయం పారాయణ చేసుకుంటూ బయటికి వెళ్ళడం వల్ల అన్నీ అనుకూలంగా జరుగుతాయి వీళ్ళకి. ఇది వీళ్ళు చేయాలి. వినడం కానీ చదవడం కానీ, చదవడం వస్తే చదవచ్చు, చదవలేకపోతే వినవచ్చు. ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణ కొంచెం చేయొచ్చు, విష్ణు సహస్రనామ పారాయణ కూడా వినొచ్చు వీళ్ళు చక్కగా. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడము. తర్వాత వచ్చేది మార్గశిర మాసం, ధనుర్మాసం కనుక చక్కగా శివ వైష్ణవాలయాలకు వెళ్ళడము, దర్శనం చేసుకోవడం, అక్కడ దీపాలు వెలిగించడము, ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది.
డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.